ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అప్పుల బాధతో నలిగిపోతున్న నీకు 20 లక్షల అప్పు తీర్చే రహస్యం చెప్తాను బిడ్డ, వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, భారంతో నువ్వు ఎంతగానో సతమతమైపోతున్నావు, అప్పులు తీరాలని ఎంతగానో కష్టపడుతున్నావు. నాకు కొంచెం తొలి అంటే నా యొక్క అప్పు తీర్చుకోవాలని కష్టపడి సంపాదించి తిని తినక దాచుకుని నీ యొక్క అప్పులు తీర్చుకోవాలని ఆరాటపడుతున్నావు. కానీ ఎంత కష్టపడినా సరే నీ యొక్క అప్పులు తీరడం లేదు. అనుకోని ఖర్చుల వల్ల మరొక 10 రూపాయలు అప్పు చేసి రెట్టింపు అవుతుంది తప్ప తగ్గడం లేదు. ఇలా బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. తిన్నా తినకపోయినా సరే ఖచ్చితంగా అప్పు కట్టాలని బాధపడుతూ ఉన్నావు. నెలొచ్చేసరికి అప్పులు వాళ్ళ ఇంటికి వస్తారనే భయంతో, అవమానంతో ఎలా కట్టాలని చేతులు నిలుపుకుంటూ కంట్లో కన్నీళ్లు నింపుకుని గుండెల్లో బాధతో ఉన్నావు. ఈ విషయం నీకు తెలుసు కదా బాబా. అయితే అప్పులు తీర్చే దారి నువ్వు చెప్పవా? అప్పులు తీరే మార్గం నువ్వు చెప్పవా? నాకెందుకు ఇన్ని కష్టాలు నన్ను ప్రశ్నిస్తూ ఉన్న తల్లి, నీ అప్పుల బాధను తొలగించే అద్భుతమైన మార్గాన్ని నేను చెప్తానమ్మా. నన్ను కొలిచే నీకు నీ యొక్క బాధ నుంచి విముక్తిని చేస్తాను. తప్పకుండా నీ సాయి చెప్పేది కొంచెం జాగ్రత్తగా విను. నీ యొక్క అప్పులన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. ప్రశాంతంగా నిద్రపోతావు. కంటి నిండా నిద్రలేక ఎన్నో రోజులు అలమటించావు కదా. రేపటి రోజు నీ అప్పుల వాడు వస్తాడు. ఆ అప్పులు ఎలా తీర్చుకోవాలో అని ఎన్ని మాటలు అతని చేత పడాలని బాధతో నువ్వు ఎంతో నలిగిపోతూ ఉన్నావు కదా. నీ తండ్రైన నాకు తెలుసమ్మా. అప్పులు బాధలు తీర్చేయండి బాబా. నా యొక్క బాధను తొలగించి అద్భుతమైన రహస్యం నీకు చెప్తాను తల్లి. ఖచ్చితంగా నువ్వు వినే తీరాలమ్మా. కష్టాన్ని తొలగించుకోవాలంటే నీ యొక్క సాయి తండ్రి చెప్పిన మాట విను. నీ బాబా కొరకు ఈ యొక్క మంచి విషయాన్ని నీకు తెలియపరుస్తాను తల్లి. నీ యొక్క రహస్యం నీకు చెప్తాను. ఈ ఒక విషయం గుర్తుంచుకో బిడ్డ. రేపు సంకటహర చతుర్దశి రోజు సంకటాలని తొలగించే ఒక అద్భుతమైన రోజు. రేపటి రోజున ఇప్పుడు చెప్పబోయే విధంగా చేతల్లి, నీకున్న రుణ బాధలన్నీ కూడా తొలగి నీ యొక్క అప్పులు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సంకటహర చతుర్థి రోజున నువ్వేం చేస్తావో అలానే జరుగుతుంది. నాకు రుణ బాధలు ఉన్నాయని నీ యొక్క సంఘటన అంతా కూడా తొలగించుకో బిడ్డ.
నీ యొక్క బాధలన్నీ కూడా తొలగించుకో. నీ యొక్క అప్పులు తీర్చుకునే ఒక దారి కాబట్టి సంకటహర చతుర్థి రోజున ఇప్పుడు కూడా ఇలా చేయి తల్లి. బాబాగారు ఇలా చెప్తున్నారు. ఆ రోజు కాదమ్మా, ఏ రోజైనా సరే చేసుకో తల్లి. నీకున్నటువంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ముఖ్యంగా అప్పుల బాధతో ఎంతోమంది సతమతమవుతూ ఉంటారు కదా. అప్పుల బాధలు తొలగించుకోవడం కోసం ఏ రోజైనా సరే నీకు మంచి రోజు కాబట్టి ఒక బిర్యానీ ఆకు తీసుకొని, అంటే ఒక బిర్యానీ ఆకుని తీసుకొని బ్లూ కానీ గ్రీన్ కానీ మీరు ఒక పెన్నుతో ఏం చేస్తారంటే మీ అప్పులన్నీ కూడా తొలగిపోవాలని రాయండి. ఒకటేమో అప్పులని రాసి చెప్పి రాయాలన్నమాట. మీకు అప్పులు నశించిపోవాలని ఇలా రాయాలన్నమాట. ఎలా అయినా సరే ఒక్క సెంటెన్స్లో అప్పులు తీరాలని కూడా రాసుకోవచ్చు. ఇలా రాసుకున్న యొక్క బిర్యానీ ఆకును మీ చేతుల్లో పట్టుకుని మీరు మనస్ఫూర్తిగా మీ ఇష్ట దైవాన్ని తలుచుకోండి. మీరు సంకటహర చతుర్దశి రోజైనా సరే, ఏ రోజైనా సరే మీరు ఇష్టదైవాన్ని మీరు వేడుకోవాలన్నమాట. ఓం గన్ గణపతి నమః అని కానీ, లేదంటే ఓం శ్రీ మాత్రే నమః అని కానీ నామాన్ని 27 సార్లు జపించండి. చేతిలో బిర్యానీ ఆకును పట్టుకుని ఓం గన్ గణపతి నమః అని కానీ, లేదంటే ఓం శ్రీ మాత్రే నమః అని కానీ ఒక మంత్రాన్ని 27 సార్లు పఠించండి. తర్వాత మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తిరిగిపోవాలని మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవం దగ్గర సంకల్పం చేసుకోవాలన్నమాట. ఒక దీపం దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఆ ఆకు దగ్గర దీపం మీరు ఎలా దేవుడికి పెడతారో ఆ క్యాండిల్ కానీ దీపం కానీ ఆ బిర్యానీ ఆకుతో కాల్చేసి మీరు ఆ యొక్క బూడిద అనేది బయటికి వేసేయన్నమాట. ఇది ఎప్పుడు చేస్తే మంచి ఫలితం దొరుకుతుందంటే రాత్రి 8 గంటల నుంచి 9 గంటలైనా సరే, ఎప్పుడైనా సరే రాత్రి 9 నుంచి 8 గంటల సమయంలో అయినా సరే కుజహోర సమయంలో మనం ఏదైతే తొలగిపోవాలి అనుకుంటున్నామో ఆ సమయంలో 8 నుంచి 9 వరకు అంటే ఆ యొక్క సమయంలో ఈ యొక్క పరిహారం అనేది చేయండి. బిర్యానీ ఆకు లేదంటే అప్పులు తీరిపోవాలని రాసి చేత్తో పట్టుకొని మీ ఇష్టదైవం దగ్గర రాసుకుని ఏదైనా మంత్రం చదువుకొని 27 సార్లు జరుపుకున్న తర్వాత బిర్యానీ ఆకును కాల్చి బూడిద చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ యొక్క బూడిదను బయటపడేయండి. విశ్వశక్తి మన యొక్క నవగ్రహాలు పంచభూతాలన్నీ కూడా సంకల్పం చేసుకుని విఘ్నేశ్వరుడి దయ వల్ల మనకి ఉన్నటువంటి అప్పులు కూడా తొలగించేస్తారు. తప్పకుండా మనం చేసే కష్టానికి ప్రతిఫలం అనేది వస్తూ ఉంటుంది. విపరీతమైన ఖర్చులతో మనం ఎక్కువగా రెట్టింపు అప్పులు అనేవి అయిపోతూ ఉంటాం కదా. అలా బాధపడే వాళ్ళు ఖచ్చితంగా రేపటి రోజు చేసుకుని బయటపడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.